రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం.
పప్పుల పొడి నుండి పెరుగు వరకు పదార్థాల గురించి విశేషంగా చెప్పవచ్చు. పప్పుల పొడి నెయ్యిని అన్నంతో మమేకం చేసి తినగా ఆ కమ్మదనం ఆత్మీయమైన రుచిగా మిగిలిపోయింది. లేత తోటకూర పప్పులో వద్దికయింది. అన్నంతో తింటుంటే హాయిగా ఉంది. దొండకాయ తాలింపు దినుసుల సువాసనతో రుచికరంగా ఉంది. బెండకాయ వేపుడు కరకరలాడుతూ ప్రత్యేకమైన రుచిని కలిగి ఉంది. సాంబారులో నంచుకుంటే భలే ఉంది. ఈ భోజనంలో నాకు మరిచిపోలేని రుచులు సాంబారు, రసం. స్వాగతం, నమస్కారం. నా పేరు లోక్నాథ్. నేను నన్ను ప్రస్తుతం తిరుపతి పట్టణంలో ఈ ఊరి నుంచి ఒక మంచి భోజన కార్యక్రమంతో ఈవేళ నేను మీ ముందుకు రావడం జరిగింది. Meenakshi Bhavan యొక్క ఆహారశాల పేరు. సార్, ఎలా ఉన్నారు?
బాగున్నాం సార్.
అడగగానే అనువదించారు, ధన్యవాదాలు.
సంతోషం, నమస్తే.
ఎక్కడుంది మన ఆహారశాల?
కోదండ రామాలయం సార్, నియర్ కోదండ రామాలయం.
ఉత్తర మాడ వీధి అంటారా?
ఉత్తర మాడవీధి, నియర్ కోదండ రామాలయం, ఉత్తర మాడవీధి.
అయితే భోజనశాలని ఎప్పుడు ప్రారంభించారు? అసలు ఈ రంగాన్ని ఎప్పటి నుంచి ఉన్నారు?
నాకు తెలిసి 35 ఇయర్స్ నుంచి అనుభవం సార్.
30 సంవత్సరాల నుంచి.
35 సంవత్సరాలు.
అంటే మీ పెద్దలు ఉన్నారా లేకపోతే
అంతే, పెద్దలే మా రిలేషన్స్ ఉన్నారు, వాళ్ళ ద్వారా నేను సార్.
అలా మీరు ఇక్కడ ప్రారంభించి
3 ఇయర్స్ అయింది సార్, 3 సంవత్సరాలు అయింది
ఇక్కడ పూర్తి శాకాహార భోజనం.
పూర్తి సార్.
ఎలాంటి భోజనం మన దగ్గర ఉంటుంది? ఎన్ని పదార్థాలు ఉంటాయి?
సార్? ఒక భోజనంలో 10-12 వెరైటీస్ ఉంటాయి సార్. 10-15 రకాలు వస్తుంది. వాళ్ళు ఇచ్చిన డబ్బు కూడా న్యాయమైన భోజనం. ప్లేట్ మీల్స్ 90, ఫుల్ మీల్స్ 110 రూపాయలు.
110 రూపాయలు అరిటాకు భోజనం.
అరిటాకు భోజనం చాలా న్యాచురల్గా, వంటలు కూడా ఎలాంటి కలర్స్ లేకుండా, ఫుడ్ కలర్స్ లేకుండా, ఎలాంటి టేస్టింగ్ సాల్ట్ లేకుండా రా సాల్ట్తోనే వంట చేస్తూ ప్రజలకు సేవ చేస్తూ.
ఓ సూపర్ నా. ఎందుకనంటే మీరు ఇందాక నాతో అన్నారు, ఏమన్నారంటే ఇక్కడికి వచ్చి తిన్నవారు ఎవరైనా కూడా ఇంట్లో తిన్నామే అని అనిపించాలి ఆ విధంగా.
ఇంటి భోజనం లాగా సేమ్ మనం ఇంట్లో ఎలా వంట చేసుకుంటామో సేమ్ అలాగే మనం ఎన్ని రోజులు తిన్నా కూడా కడుపు నొప్పి కానీ కడుపు ఉబ్బరం కానీ ఇలాంటివి ఏం లేకుండా ఆనందంగా తిని వెళ్ళచ్చు.
వంట చేసేవారు ఎవరు సార్? మీ ఆధ్వర్యం చేస్తుంటారు?
మా ఆధ్వర్యంలోనే జరుగుతుంది సార్, సేమ్ మేమే.
అలానే సార్, మీరు వినియోగించేటువంటి బియ్యం ఏంటి, దాని జాగ్రత్త ఎలా చూస్తారు?
రా రైస్ సార్, ఇక్కడి నుంచి వస్తాయి, నంద్యాల నుంచి వస్తాయి, నంద్యాల నుంచి తెప్పిస్తాము రా రైస్. ఇది కొంచెం రేట్ ఎక్కువ అయినా కూడా వాడుతున్నాం.
అలానే మీ వద్ద ఉండేటువంటి సాంబారు రసం బాగుంటుందట. తొలుత సాంబారు గురించి చెప్పండి.
సాంబార్ ఓన్ ప్రిపరేషన్ సార్, అన్నీ ఇక్కడే వేయించుకుంటాము. ఏ రోజు మెటీరియల్ ఆ రోజే వేయించుకొని పొడి కొట్టుకొని సాంబార్ కానీ రసం కానీ అన్నీ ఇక్కడే తయారు చేస్తాము. పాలు కూడా తోడేసి పెరుగు పెరబెట్టే చేస్తాము. సోరు పాలు వాడము.
ఓహో, పెరుగు కూడా మీరు పాలు, గేదె పాలని తెప్పించుకొని తోడబెట్టుకుంటారు.
గేదె పాలు తెప్పించుకొని తోడు పెట్టుకుంటాం. ప్రతిరోజు తోడు పెట్టి ఇస్తాం. కప్పు పెరుగు, అందరిలాగా స్టోర్ పెరుగు కాదు, అన్ని హోటళ్ళలాగా మంచి గేదె పాలు
గేదె పాలు. రెండు రకాల పచ్చళ్ళు ఉంటాయట. ఎలాంటి పచ్చళ్ళు అవి?
సార్. ఒకటి టమేటా ఊరగాయ ఒకరోజు, మామూలుగా టమేటా ఊరగాయ కంటిన్యూగా ఉంటుంది, పప్పుల పొడి కంటిన్యూగా ఉంటుంది. మా పప్పుల పొడి ఎక్కడా ఉండదు తిరుపతిలో, తిరుపతిలో ఎక్కడా ఉండదు.
అవునా, ఏంటి సార్ ప్రత్యేకత?
10 రకాల ఐటమ్స్ పడతాయి సార్ అందులో, కాబట్టి అంత రుచికరంగా ఉంటుంది. తర్వాత నెక్స్ట్ వచ్చి మాది సాంబార్ కానీ పప్పు కానీ రసం కానీ, మార్కెటింగ్ పర్చేసింగ్ కూడా అందరిలాగా ముదురుకాయలు సాంబారుకు ముదురుకాయలు తేవడం కానీ అన్నీ కూడా దగ్గరుండి ఏరుకొని మునక్కాయలు కానీ సొరకాయ కానీ ఏం కాయ వేసినా కూడా సాంబార్లో అన్నీ లేతకాయలే తెచ్చి చేస్తాం. బెండకాయ వేసి
మధ్యాహ్నం ఎప్పటి నుంచి ఉంటుంది సార్ భోజనం?
సార్ 12కు స్టార్ట్ అవుతుంది సార్, 4 గంటల వరకు పోతూనే ఉంటుంది. తర్వాత నైట్ 6:30 నుంచి నైట్ 10 వరకు ఉంటుంది సార్.
అయితే 2 సంవత్సరాల్లోనే మంచి పేరు పొందారు.
3 years.
3 సంవత్సరాలు. దీని వెనక మీ కృషి ఏంటి?
ఏం లేదు సార్, అనుభవమే అంతే. పాత అనుభవమే ఈరోజు ఉపయోగపడింది అంతే, ఇంకేం లేదు.
ధన్యవాదాలండి. నేను మీ భోజనం తింటూ మా వాళ్ళతో పంచుకుంటాను.
నమస్తే. నమస్తే.
నేను గతంలోనే ఒక 2-3 సంవత్సరాల క్రితం ఇక్కడ ప్రసారాలు చేసిన తరుణంలోనే ఒక శాకాహార పరంగా మంచి భోజనశాలను మీకు పరిచయం చేద్దామని అనుకున్నాను. అప్పుడు కుదరలేదు. ఈవేళ బెంగళూరు వైపుగా ఇటు వెళుతున్నప్పుడు మన మిత్రులు ఒక మంచి శాకాహార భోజనశాల చెప్పన్నా అంటే అంతకు మునుపు నాకు తెలిసినటువంటి ఈ Meenakshi Bhavan కి రావడం జరిగింది. ఎంతో ఆనందదాయకం. ఇక్కడ మనకి రకరకాల వంటకాలను వడ్డించారు. అవి ఏంటి అన్నది మీతో పంచుకుంటాను. అలానే అరిటాకులో వడ్డించడం శుభపరిణామం. పప్పు ఏం పప్పు అండి ఇది?
ఆకుకూర,
ఆకుకూర. ఆకుకూరలో ఏంటి?
తోటకూర,
తోటకూర. ఇది దొండకాయ వేపుడా,
దొండకాయ ఫ్రై,
కాస్తంత కూర రూపంలో ఉంది.
దొండకాయ, టమాటా పచ్చడి,
పచ్చడి, టమాటో పచ్చడి. ఆహా, సాధారణంగా మామూలుగా ఆహా శనగ్గింజలు, వేరుశనగ, వేరుశనగ,
శనగ టమాటాలు, వేరుశనగ,
వేరుశనగ అది.
వేరుశనగ, టమాటాలు, పచ్చిమిరపకాయలు.
టమాటా, పచ్చిమిర్చి,
నిర్వాహకులు రవికుమార్ గారు మన ముందున్నారు.
బెండకాయ వేపుడు,
బెండకాయ వేపుడు, ఇంకా పెరుగు, అప్పడం, అన్నం, సాంబారు, రసము.
సాంబారు, రసము,
ఇదేం పచ్చడి?
ఇది టమాటా ఊరగాయ,
టమాటో. ఇదేంటే మామూలుగా ఎప్పటికప్పుడు నూరుకునేటువంటి రోటి పచ్చడి.
ఇది బండ పచ్చడి,
బండ పచ్చడి అంటే రోటి పచ్చడి. ఇది అంటే ఊరగాయ, నిల్వ ఉంచుకునేటువంటి ఆ పచ్చడి.
ఊరగాయ నిలువ ఊరగాయ.
ఇంకా పప్పుల పొడి, నెయ్యి కూడా ఉంది. ఇక మీరు అర్థం చేసుకోండి. ఉందామా?
ఓకే అన్న,
బాగా పప్పుల పొడిని సమయం 3 అవుతుంది.
సమయం మించిపోయింది.
వాస్తవానికి మేము కొంచెం ముందు రావాల్సిందే, కొన్ని పనుల నిమిత్తం కాస్త ఆలస్యం కావడంతో బాగా ఆకలిగా ఉంది.
అదే
తిందాం. తొలుతగా పప్పుల పొడి, నెయ్యి బాగా అన్నానికి కలుపుకున్నాను కనుక ఆహా తొలుత ఎక్కడో నాకు కొంచెం తీపిదనం తెలుస్తుంది ఎక్కడో, ఎందుకని బహుశా
పడుతుంది సార్, బెల్లం కూడా పడుతుంది.
కొంచెం అంటే ఆ రుచిని పెంచుతుంది ఆ తీపిదనం. ఆ తీపిదనం చక్కెర నుంచి వచ్చిందా బెల్లం నుంచి వచ్చిందా అదేం తెలీదు, దానికి ఆ కమ్మదనం జోడైంది. అలానే ఇందాక రవికుమార్ గారు మనకు తెలపడం జరిగింది, ఈ యొక్క బియ్యం
రా రైస్,
రా బియ్యం, ఈ బియ్యాన్ని కూడా వారి స్వస్థలం నుంచే తెప్పించుకుంటారు.
రా రైస్. అవును, నంద్యాల.
నంద్యాల బియ్యం కూడా బాగా ఉడికింది.
నంద్యాల ఫేమస్ కదన్నా. ఆళ్ళగడ్డ, నంద్యాల, ఆళ్ళగడ్డ.
ఎన్డిఎల్ బియ్యం అంటే చాలా ప్రసిద్ధి, నంద్యాల బియ్యం అంటే.
ఎస్.
నిజంగా నేనైతే మాత్రం మనం ఎంత కష్టం చేసినా తిండి కోసమే కదా, ఆస్వాదిస్తూ తినేది మాత్రం ఈ సందర్భాన్ని, అంటే చిత్రీకరణ సమయాన్ని. సాధారణ సమయాల్లో అలా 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 తినేస్తాం అంతే. ఇప్పుడు అనుకో మీతో పంచుకుంటూ నాకు కూడా ఎంతో ఆనందంగా ఉంటుంది, ఎందుకంటే ఇట్లానే తినాలి. ఎప్పుడైతే నేను ఒక్క ముద్ద నా పప్పుల పొడితో నోటికి చేర్చే ప్రయత్నం చేస్తున్నానో ఆ సందర్భాన్ని ఒక కమ్మటి పరిమళం నెయ్యి నుంచి వస్తూ ఉంది.
వాడినారంటే ఖచ్చితంగా మీరు వారం రోజులు ఖచ్చితంగా కొడుకు శుభ్రం చేసుకోండి.
దొండకాయ తాలింపు చాలా చాలా బాగుందండి. తొలుత నేనేమో వేపడేమో అనుకున్నాను, కాదట దొండకాయ తాలింపు.
ఇది మీరు తింటే
మీరు గమనిస్తే అది పచ్చి పచ్చిగా ఉందేమో అనిపిస్తుంది, కాదు, చాలా సహజంగా ఉంది. ఆ పోపు గింజలు, కరివేపాకు అవన్నీ తగులుతూ, అలానే మీరు గమనించారు కదా ఈ యొక్క దొండకాయ, దానికి ఆ వండబడుతున్నటువంటి తరుణంలో వినియోగించినటువంటి ఆ నీరు బట్టి అలా అలా తింటూ ఉన్నప్పుడు కరకరలా, చెప్పాలంటే జీడిపప్పులాగా పంటి కింద నలుగుతూ ఉందన్నమాట.
దైవజనులు కూడా అందరి హోటళ్ళలాగా
ఆ సారాలన్నీ వెదజల్లుతూ చాలా బాగుంది దొండకాయ తాలింపు. సాంబార్కి వెళ్దాం. చాలా బాగుంది సాంబార్.
సాంబార్ భలే ఉంది. నేను అందుకే నేను వెంటనే చెప్పేసి అన్నీ బాగున్నాయి. సాంబార్ ఒక ముద్ద
సాంబారు ఏదో ప్రత్యేకంగా ఉంది కదా, ఏంటి సార్ ప్రత్యేకత?
న్యాచురల్ అన్నీ, అంటే ఏ దానికి మనం ఎవరెస్ట్ మసాలాలు కానీ ఎంటీఆర్ అవన్నీ లేదు.
ఓ అదే కావాలి,
ఓన్ ప్రిపరేషన్ ఇక్కడే పొడి కొట్టుకొని ఇక్కడే అంతా ఏ రోజు ఆ రోజే, ఏ రోజు పొడి ఆ రోజే సాంబార్ పొడి కానీ రసం పొడి కానీ ఏ రోజు ఆ రోజు ప్రిపరేషన్ ఇక్కడే, అన్ని ప్రిపరేషన్ ఇక్కడే.
మీరే తయారు చేసుకుంటారు.
బయట నుంచి వస్తువు వచ్చే సమస్య లేదు.
న్యాచురల్ వంట.
ఒక్కసారి నేను అంటే రవికుమార్ గారి మాటలు మీకు వినిపించాయో లేదో చెప్తా ఉన్నాను. సాంబారు కానీ ఏ ఇతర వంటకాన్ని ఇబ్బందికరాలు ఏమీ వినియోగం కాకుండా ఉండేలా తగు జాగ్రత్త వహిస్తూ తయారు చేస్తారట. అంటే ఉదాహరణకు రుచి కోసం టేస్టింగ్ సాల్ట్, ఈ రోజుల్లో మీరు గమనిస్తే పచ్చళ్ళలో కూడా టేస్టింగ్ సాల్ట్ వినియోగిస్తారు, వాడేవాళ్ళు ఉన్నారు.
ప్రతిరోజు వాడేవాళ్ళు
అలాంటివి దగ్గరికి దరిచేరకుండా ఎంత సహజంగా సాంబార్ విషయంలో అయితే సాంబార్ పొడి కానీ, అలానే ఆ రసానికి సంబంధించి రసం పొడి కానీ ఏ రోజుకు ఆ రోజే వారు అయితే సొంతగా తయారు చేసుకుంటారంట.
సాంబార్లో కానీ.
కొనుగోలు చేసి ఆ పొడులు అయితే వాళ్ళు వినియోగించరు. చెప్పాలంటే ఒక మాటలో ఈ సాంబార్ గురించి ఇప్పటి వరకు తిన్న సాంబార్లో ప్రత్యేకంగా ఉన్నాయంట కదా, ఆ జాబితాలో ఇక్కడ Meenakshi Bhavan లో ఉన్నటువంటి సాంబార్ కూడా ఉంటుంది. బాగుంది. ఇక రుచికరంగా అంటే వివిధ రకాల కూరగాయ ముక్కలు అయితే దండిగా ఉన్నాయి. అలా అలా కలుపుకొని ఆ కూరగాయ ముక్కలతో నోటికి అందిస్తే ఎంతో నిండుదనం, మంచి రుచి.
అరే బచ్చేదిరా రసం దాల్, రసం రసం రసం
కొంచెం రసంతో ఆ తర్వాత
సార్ పూర్తిగా వేసుకోండి, అన్నంలో వేసుకోండి,
చాలు సార్,
కొద్దిగా తినండి పర్వాలేదు. పెరుగులేకి పెడతారు కొద్దిగా సరిపోదు.
చాలు చాలు సార్,
రసం
అంటే కొంచెం మితంగా తింటుంటాను.
రసం తిన్నాం,
అయితే రవికుమార్ గారు దగ్గరుండి మరి వడ్డింపజేస్తూ ఉన్నారు. మరి కాస్త మరి కాస్త తినండి అని ఎంతో ఆప్యాయంగా అయితే
రసం రసం తిన్నాం
పోయినా
చెప్తూ ఉన్నారు.
కలుపుతాను, కలుపు. ఓకే సార్, మీరు తినండి సార్.
సార్. ఓకే, రసం రసం
సార్, రసం ఎలాంటి పౌడర్ వినియోగం అవుతుంది?
సార్,
రసంలో ఎలాంటి పౌడర్ వినియోగిస్తారు? మిరియాలు, జీలకర్ర, దీంతో పౌడర్ తయారు చేసుకుంటారా?
జీలకర్ర అంతే అంతే అంతే. మన ఇంట్లో లాగే సేమ్ టు సేమ్ అలాగే తయారు చేసుకుంటాము. తర్వాత దీనికి కందిపప్పు కట్టు, తర్వాత ఈ మన టమాటా జ్యూసు,
కందిపప్పు కూడా వినియోగం అవుతుందా?
కందిపప్పు టమాటా జ్యూసు. ఇది అందరిలాగంటే ప్రాసెస్ టమాటాలు కట్ చేసుకొని చేసేది కాదు. 20 కేజీ టమాటాలు వేసి ఉడకబెట్టి ఆ జ్యూస్ తీసి సాంబార్ రసం పెడతారు.
నేను తొలుతగా ఒక ముద్ద ఇందాక సాంబార్తో కానీ ఇప్పుడు రసంతో కానీ తిన్న సందర్భాన అసలు ఎలా తయారు కాబడతాయి? ఎందుకంటే అంత రుచితో ఉన్నాయి, ప్రత్యేకంగా ఉన్నాయి అంటే చెప్పుకొచ్చారు. ఏమీ వినియోగించరాని వినియోగించము. కాకపోతే రసం విషయానికి వస్తే మిరియాలు, జీలకర్ర, వెల్లుల్లి, ఆ తర్వాత టమాటో, జాపత్రి, రాతి పువ్వు, వీటితో తయారు చేసుకున్నటువంటి ఆ పొడి, అలానే
మిరియాలు, జీలకర్ర, జాపత్రి, రాతి పువ్వు, న్యాచురల్ ఎర్ర పువ్వు వస్తుంది జాపత్రి. 2500 per
ఆహా, ఆ పొడితో పాటు పప్పు, కందిపప్పు, అలానే టమాటోల రసం.
టమాటాలు
అంటే టమాటోని అలా అని వినియోగించరు, ఆ రసం తీసి ఆ రసం తయారీకి అయితే వారు వినియోగిస్తారట.
జ్యూస్.
తింటూ ఉంటే ఇది ఒక ఆయుర్వేదానికి సంబంధించినటువంటి ఆరోగ్యకరమైనటువంటి పదార్థాన్ని తింటున్నట్టుంది.
ఎస్ ఎస్
పక్కనే కోదండరామస్వామి వారి ఆలయం.
ఎస్ ఎస్ మీరు ఎక్కడైనా పోండి టౌన్లో, ఏ హోటల్ కన్నా పోండి, ఈ రసం ఎనీ హోటల్, బార్ హోటల్ కూడా పోండి, ఈ ఇచ్చే డబ్బుకు, వాళ్ళు ఇచ్చే డబ్బుకు న్యాయమైన భోజనం.
అవునవును.
ఎస్, న్యాయము ప్లస్ ఆరోగ్యం, హెల్తీ ఫుడ్.
ఆరోగ్యపరమైన.
రసం
మా రైస్ కొంచెం పెట్టు మా.
చాలా చాలా బాగుంది సార్. ఇక కొంచెం నేను పెరుగులోకి అన్నం కలుపుకొని ముగిస్తాను.
పెరుగు కూడా గడ్డ పెరుగు, అంటే స్టోర్ పాలు కాకుండా పాలాస్ నుంచి గేదె పాలు వస్తాయి.
ఓహో, అంటే డైరీ నుంచి కాకుండా మీరు
డైరీ నుంచి కాకుండా న్యాచురల్ అంతా వేసుకోండి బాగుంది.
నేను ఇక ఉప్పు వినియోగించుకోకుండా అంతకుముందు రసం తాలూకా ఉంది కదా, దాన్ని అన్నం పెరుగుని కలుపుకుంటున్నాను. నాకు స్వతహాగా ఇలా ఇష్టం. ఒక మంచి విరమణ, ఒక్క మాటలో చెప్పాలంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఆస్వాదిస్తూ వస్తూ ఉన్నాను. ఇక విరమణగా ఎలా ఉంటుంది పెరుగు అంటే హాయిగా ఉంది, చాలా బాగుంది.
పెట్టండి పెట్టండి, పర్లేదు పెట్టండి.
ఆధ్యాత్మిక నగరం తిరుపతి పట్టణాన ఎంతో తృప్తికరమైన భోజనాన్ని ఆస్వాదించినటువంటి ఈ సందర్భం మునుముందు కూడా నాకు ఎంతో ఆనందంగాను ఒక మంచి మధుర జ్ఞాపకంగాను ఉంటుంది. ఇంతవరకు వీక్షించినందుకు మీకు ధన్యవాదాలు. మరో ప్రసారంతో మీ ముందుకు వస్తాను. అంతిమంగా భోజనం పట్ల మీ అభిప్రాయం?
అన్న అదే అన్న, హోమ్లీ ఫుడ్, మంచి ఫుడ్, అంటే ఆయుర్వేదిక్ ఫుడ్ ఎక్స్ట్రాడినరీగా ఉంది. అంటే మనం ఏదో బయట తింటే దానిలో ఏం వేస్తారో తెలియదు. ఇప్పుడు ఇది ఏదైతే హోటల్ నిర్వహిస్తున్నారో మొత్తం పూసగుచ్చినట్టు ఒక్కొక్క ఐటెం గురించి చెప్పారు. సో మనం ఎంతకన్నా మంచి ఫుడ్ మనం బయట దొరకచ్చు, దొరకపోవచ్చు. చాలా హ్యాపీగా ఉంది ఫుడ్.
నాకు బాగా ఇష్టమైనటువంటి ఆహారశాల గురించి నేను చెప్పే ప్రయత్నంలో ఖచ్చితంగా చెప్తాను. ఏంటంటే ఆ మాట అంటే, నేను ఎంతో ఆస్వాదిస్తూ కమ్మని భోజనాన్ని ఆరగించాను. మీరు కూడా రావాలని నేను ఆహ్వానిస్తూ ఉంటాను. ఈ సందర్భాన్ని చెప్తున్నాను, మీరు ఎప్పుడైనా తిరుపతి వస్తే లేదా tirumala దర్శనానికి వస్తే ఒక కమ్మని పూర్తి శాకాహార భోజనాన్ని తినాలనుకుంటే మాత్రం ఇక్కడికి రావచ్చు. ఖచ్చితంగా మీరు నాకు వలె తృప్తులవుతారు. ధన్యవాదాలు.